హ్మ్.
ఈ డబ్బుల్లో మరి అర్జెంటుగా బల్క్గా సంపాదించాలంటే ఏం చేశారు, తీసుకెళ్ళి రియల్ ఎస్టేట్ మీద పెట్టారు. ఇది తెలుసో తెలీదు, అగ్రిగోల్డ్ ఛానల్ పెట్టింది తెలుసా, ఎంటర్టైన్మెంట్ ఛానల్, news ఛానల్ కూడా పెట్టడానికి రెడీ అయింది.
హ్మ్. అవునండి. అవును. ఆహా! హ్మ్. అవునవును. హ్మ్.
ఎంటర్టైన్మెంట్ ఒక ఛానల్, ఎంటర్టైన్మెంట్ ఛానల్ అంటే మీకు తెలుసు, మా టీవీ ఎంత అవుతుంది అప్పట్లోనే 1000 కోట్లు, జెమిని ఆ రేంజ్లోనే పెట్టుకుంది.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్. అవును.
అట్లాంటిది వీళ్ళు ఎంటర్టైన్మెంట్ ఛానల్లో పెడితే డబ్బులు వస్తాయని ఛానల్ పెట్టారు.
పెట్టారు. టాలీవుడ్డో ఏదో పేరుంది దానికి. హ్మ్.
పెట్టి అది వాటితో పోటీ పడలేక పోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ డబ్బులు అపరంగా పోయినట్టేగా.
హ్మ్.
అట్లాంటి ఎన్నో వాటిట్లో పెట్టుబడులు పెట్టి లాస్ అయ్యారు, అనవసరంగా పెట్టయ్యండి.
హ్మ్.
అంటే వీళ్ళు ఏంటంటే అన్ని రంగాల్లో మనం గుత్తాధిపత్యం వహిద్దాం అనుకుని మొత్తం చేయగాల్చుకుని పోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఇది ఎట్లా ఉంటుందంటే సైకిల్, ఇది చక్రం లాంటిది, అలాగా రెండు ముందు చక్రం వెనక చక్రానికి మధ్యలో చైన్ ఉంది కాబట్టి నడుస్తుంటుంది.
హ్మ్.
చైన్ తెగితే ఎటుకెళ్ళిపోతుందో తెలియదు.
అవును. హ్మ్.
అట్లాగా వీళ్ళది మధ్యలో ఓ భయం వేసిపోయింది ఇట్లాంటి తేడా వచ్చేటప్పటికి.
హ్మ్. హ్మ్.
దాంతో భయపడిపోయేసి అర్జెంటుగా ఐపీ ప్రకటించేసి ప్రభుత్వ పెద్దల దగ్గరికి వెళ్ళిపోయారు.
హ్మ్.
వాళ్ళు ఏం చేశారు, అసలు మీరు భూములు దేని మీద పెట్టుకున్నారా అంటే కొంత ఇట్లాగ మావాడి పేరు మీద మావాడి పేరు మీద ఇది అవి వాళ్ళు నొక్కేశారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళు కొనేసుకున్నారు. అప్పుడు ఓపెన్గా చెప్పారు కదా, పత్తిపాటి పుల్లారావు కానీ నరేంద్ర కానీ వీళ్ళు ఏం చెప్పారు, అవును కొన్నాము, అమ్మారు కొన్నారు, చట్టబద్ధమే కదా అన్నారు కదా.
హ్మ్. అవును. హ్మ్.
అది అదే తరహాలో అని వీళ్ళు అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
అవేంటి వాళ్ళ పేరు మీద ఉన్నాయి, వ్యక్తిగత పేరు మీద.
హ్మ్.
ఇప్పుడు అట్లాగే ఇతను కొనుంటే ఏం కాదు.
హ్మ్.
ఇప్పుడు అట్లాగే ఎవరన్నా డైరెక్టర్ పేరు మీద ఉండి ఉంటే ఇతను కొంటే తప్పేం కాదు, అది కోర్టులో కానీ తేల్దాం.
హ్మ్. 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 అవును. హ్మ్.
అలా కాకుండా అటాచ్ చేయబడినటువంటి లిస్ట్ అనౌన్స్ చేసిన దాని మీద.